కంటైనర్ను దొంగతనం చేసి డ్రైవర్ను కత్తులతో గాయపరిచిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అదిలాబాద్ జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు అదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్లో జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పూర్తి వివరాలను వెల్లడించారు. ఇచ్చోడ వద్ద అంతర్రాష్ట్ర 7 ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 5.53 లక్షల హల్దీరామ్ 360 బాక్సులు, 2 తపంచా తుపాకులు, 14 బుల్లెట్లు, 2 కత్తులు, 2 ఇనపరాడ్లు, 2 కార్లు, 9 మొబైల్ ఫోన్లు, ఒక బైకు, ఫ్లిప్కార్ట్లు కొట్టేసిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ తెలిపారు. త్వరలోనే కేసుకు ఛేదించిన పోలీసులకు రివార్డు అందజేస్తామని అన్నారు.
ఉంటే ఎట్లయినా చేసి ఈ పైసలు సరిపోవటం లేదు, ఇంకొద్దిగా డబ్బులు ఎక్కువ కావాలనే ఉద్దేశంతో నేను ముజాహిద్ అని మెయిన్ ఒక అక్యూజ్డ్ ఉన్నాడు, ఆయనతోటి ఇంకొక నలుగురు వాళ్ళ తమ్ముడు ఇమాం యొక్క ఇమాం పేరు ఏం పేరంటే అర్షద్ మహమ్మద్ అర్షద్, వాళ్ళ తమ్ముడు నసీంని, తర్వాత జాకీర్ ఖాన్, తర్వాత ముజాహిద్, తర్వాత ముస్తాఫ్ ఖాన్, వీళ్ళ ఐదుగురిని కూడా అక్కడి నుంచి పిలిపిస్తారు. దీంట్లో ఇద్దరు రాజస్థాన్ వాళ్ళు, ముగ్గురు రాజస్థాన్, ఇద్దరు ఉత్తరప్రదేశ్ వాళ్ళు. పిలిపించి నేను వీళ్ళ ద్వారా ఈ దొంగతనం చేయడానికి ప్లాన్ చేసిన అని ఆయన చెప్తున్నాను. చెప్తే ఆయన కన్ఫెషన్ రాసిన తర్వాత దీనికన్నా ముందే 3 రోజుల ముందే నేనే పోయి ఇచ్చా, మన నేరేడుగొండలో ఒక రూమ్ కూడా ఒక వ్యక్తి ద్వారా కిరాయి తీసుకున్నాము అని మాట్లాడితే ఆ రూము అవన్నీ తీసుకొని పోయి ఆ సామాన్ అంతా మనం రికవర్ చేసుకున్నాం. రికవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈయన చెప్పిండు కదా, ఇప్పుడు ఆ రోజే దొంగతనం అయింది, కొంత సామాన్ తీసుకొచ్చి ఈ రూమ్లో పెట్టారు. అంతకుముందే దొంగతనం సామాన్ తీసుకొచ్చి ఆయన మన ఈ అర్షద్ ఇంట్లో పెట్టారు. ఇదంతా రికవర్ అయిన తర్వాత మిగిలిన నలుగురు కోసము మా వాళ్ళు తిరుగుతుంటే ఇవాళ పొద్దున వాళ్ళు కూడా ఒక కారుతో సహా కొంత సామాన్ కూడా వాళ్ళ దగ్గర పట్టుకోవడం.